మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
గామి మూవీ ట్రైలర్ భారీగా వైరల్ అయింది. పాన్ ఇండియా లెవెల్లో రెస్పాన్స్ వస్తోంది. ఇక రెబల్ స్టార్ ప్రభాస్ కూడా గామి ట్రైలర్ కి ఫిదా అయ్యాడు. ఫిల్మ్ టీమ్ ని విష్ చేశాడు. ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అయింది. రెబల్ స్టార్ ప్రభాస్ తో నాగశ్విన్ తీస్తున్న మూవీ కల్కి two eight nine eight A D. ఈ సినిమాలో నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ కీ రోల్ వేశాడట. వెయ్యేళ్ల వయసున్న విచిత్ర వ్యక్తి పాత్రలో తను కనిపిస్తాడని ప్రచారం పెరిగింది. రెబల్ స్టార్ తో సందీప్ రెడ్డి వంగా తీసే సినిమాలో త్రిష హీరోయిన్ అంటూ ప్రచారం మొదలైంది. అవన్నీ పుకార్లని ఫిల్మ్ టీం తేల్చింది. The Raja Saab shooting తర్వాతే స్పిరిట్ అనేశాడు director Sandeep Reddy Vanga. Operation Valentine movie world wide గా విడుదలైంది. పాజిటివ్ టాక్ నే సొంతం చేసుకుంది. స్లో నరేషన్ అంటూ మిక్స్డ్ రియాక్షన్ వచ్చినా ఓవరాల్ గా పాజిటివ్ టాకే పెరిగింది. ఇక ఆపరేషన్ వ్యాలంటైన్ ఈవెంట్లో తను చేసిన కామెంట్స్ కి సారీ చెప్పాడు నాగబాబు. ఈ మెగా బ్రదర్ యాదృచ్ఛికంగానే పోలీస్ పాత్ర వేసే వాళ్ల హైట్ మీద కామెంట్ చేసినట్టు, దానివల్ల ఎవరైనా బాధపడితే క్షమించండి అనేశాడు. సంపత్ నంది ప్రొడక్షన్లో తమన్నా ప్రయోగానికి సిద్ధమైంది. ఓదెల రైల్వే స్టేషన్ కే సీక్వెల్ రెడీ చేయబోతున్నారు. ఈ వెబ్ సిరీస్ లో తమన్నా లీడ్ రోల్ వేయబోతోందట. మెగాస్టార్ చిరంజీవి డ్యూయల్ రోల్ వేయబోతున్నాడు. వశిష్ఠ మేకింగ్ లో చిరు చేస్తున్న విశ్వంభరలో చిరు రెండు పాత్రలు వేస్తున్నాడట. ఎనభై ఏళ్ల వృద్ధుడిగా కనిపించబోతున్నాడట.